Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క vlog అనేది మొన్న 8th రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. అంత కరెక్ట్గా డేట్ ఎలా చెప్పగలుగుతున్నాను అంటే ఆ రోజు నుంచి నైనికా వాళ్ళకి, అంటే మా పాప వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా చెప్పుకుంటూ వస్తున్నాను కదా, నైనికాకి ఎగ్జామ్స్ వచ్చేస్తూ ఉన్నాయి, ఫైనల్ ఎగ్జామ్స్, ఇంకా రోజు రివిజన్ చేస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నాను కదా. అండ్ ఫైనల్ అయితే ఆ టైం రానే వచ్చేసింది. అండ్ మీ పిల్లలకి ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ కూడా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నైని వాళ్ళకి ఏంటంటే సిబిఎస్ఈ అండి. సో ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి నెలలో ఫైనల్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటాయి. అండ్ మార్చ్ మంత్లో ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. ఏప్రిల్ మంత్ ఎండింగ్ వరకు అయితే ఉంటాయండి. ఆ తర్వాత సమ్మర్ హాలిడేస్ అయితే ఇస్తూ ఉంటారనమాట. అండ్ ఈ రోజు ఏంటో త్వరగానే లెగిసిపోయింది. ఎగ్జామ్స్ అన్న టెన్షనో మరి ఏంటో తెలియదు కానీ రెగ్యులర్గా లెగిసే టైం కన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ముందుగానే లెగిసిపోయిందండి. ఇంక తను లెగిసిపోయిన తర్వాత ఇంకా నేను కూడా లెగిసిపోయాను. ఇంకా టైం అదంతా కూడా చాలా ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ తలకి మంచిగా ఆయిలింగ్ అదంతా కూడా చేస్తున్నాను. ఒక 2-3 రోజుల నుంచి ఏంటంటే తల స్నానం చేసిన హెయిర్ అనమాట. ఆయిల్ అదంతా కూడా మార్నింగ్ రాయడం అయితే కుదరటం లేదు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా అసలు నేను చదివించడంలో బిజీ బిజీగా అయితే ఉంటున్నాను. సో అందు గురించి అని చెప్పి ఈరోజు ఎలాగో త్వరగా లేచింది కదా, హెయిర్కి మంచిగా ఆయిలింగ్ అదంతా కూడా చేసేసి ఇంకా టై చేసేసి ఇంకా స్నానం పంపించేద్దామని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ చేస్తున్న పని అయితే ఇదేనమాట. ఏంటో ఈ మధ్యన మార్నింగ్ మార్నింగ్ ఎంత చలిగా అయితే ఉంటుందో తెలుసా, అసలు చాలా చలిగా అయితే ఉంటుందండి. మనకు వింటర్ సీజన్లో కూడా ఈ మధ్యన అలా ఉండేది కాదు, కానీ ఇప్పుడైతే బాగా చలిగా అయితే ఉంటుంది. మళ్ళీ కొంచెం ఎండ అదంతా కూడా వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఉక్క అలాగే చెమటలు అవన్నీ కూడా బాగానే పట్టేస్తూ ఉన్నాయి. మొత్తానికైతే ఆయిలింగ్ అదంతా కూడా చేసేసాను. కొంతసేపు పోయిన తర్వాత ఇంకా స్నానాన్ని అయితే చేయించాలన్నమాట. అండ్ ఈ రోజు అయితే లంచ్లోకి ఇంకా దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా దొండకాయలు అవన్నీ కూడా కట్ చేస్తున్నారు. యాక్చువల్లీ దొండకాయలు అయితే కొన్ని అయితే పండిపోయినాయండి, లాస్ట్ వీక్ సంతలో తెచ్చినవన్నమాట. ఇంకా సరే కొన్ని మిగిలిన ఉన్నవి బాగానే ఉన్నాయి కదా అని చెప్పేసి అవి కట్ చేసి వస్తాను అంటే సరే అని చెప్పేసి కట్ చేసేయమంటున్నాను. ఇలాగా ఇద్దరే ఉన్నామనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు ఉన్నారనుకోండి, మార్నింగ్ టైంలో చాలా చాలా బిజీ బిజీగా ఉంటారు కదా లేడీ ఒక్కళ్ళే పని చేయాలంటే. సో ఇంకా ఇద్దరు కలిపి చేసుకుంటేనే అన్ని పనులు కూడా టైం టు టైం అయితే అవుతూ ఉంటాయి. అండ్ నైనికాకి నేను హెయిర్కి మంచిగా ఆయిలింగ్ అదంతా కూడా చేస్తుంటే మా హస్బెండ్ అయితే చక్కగా ఇంకా దొండకాయలు అవన్నీ కూడా కట్ చేసేసారు. అండ్ ఒక పక్కన అయితే నేను రైస్ కూడా పెట్టేశానండి. అండ్ ఇంకా ఆ పని అదంతా కూడా ఇంకా అవుతూ ఉన్నది. అండ్ ఈలోగా అయితే నేను ఇక్కడ ఇంటి గుమ్మం ముందు అదంతా కూడా ఊడ్చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేసుకునే పనులేనండి. సో నా వ్లాగ్స్ ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు షూట్ చేసినవి, షాపింగ్ వ్లాగ్స్, అలాగే day in my life routine అదంతా కూడా రోజు ఎలా ఉంటుందో అదంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ కనుక మీరు నా వ్లాగ్స్ చూసి మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు అసలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా బయట గుమ్మం అంతా కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఇక్కడ అయితే మాపదంతా కూడా పెట్టేసుకుంటున్నానండి. నేను రోజు అయితే ఇలాగా కొంచెం వాటర్ అదంతా కూడా వాటర్ బాటిల్ నుంచి తెచ్చుకుని ఇలా చిమ్మేసి ఆ తర్వాత మాప్ పెట్టేస్తూ ఉంటాను. అదే చీపురి ఇవన్నీ కూడా పెట్టి క్లీన్ చేశాను అనుకోండి, మొత్తం ఫ్లోర్ అదంతా కూడా ఎక్కువ వాటరీ వాటరీగా అయితే ఉంటుంది. ఇలా వాటర్ అదంతా కూడా చిమ్మేసి ఇలా మాప్తో ఇంకా మాప్ పెట్టేస్తే ఈజీగా అయితే త్వరగా పని అయిపోతూ ఉంటుందన్నమాట. అండ్ నైన్కి అయితే ఇంకా తల అదంతా కూడా టైట్ చేసేసాను కదా. ఇంకా గీజర్ అయితే వాళ్ళ డాడీ ఆన్ చేశారు, ఇంకా టైం పడుతుందని చెప్పేసి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నది. అండ్ ముందు రోజు నైట్ పడుకోవడం అయితే లేట్గా పడుకున్నది. ఈ రోజు ఏంటో మరి త్వరగా లెగిసిపోయింది. ఎగ్జామ్స్ అన్న టెన్షన్తో మరి ఏమన్నా లెగిసిపోయిందో మరి ఏంటో తెలియదు కానీ ఈ రోజు అయితే త్వరగా లెగిసిపోయిందండి. అండ్ మాపదంతా కూడా పెట్టేశాను అండ్ ముగ్గదంతా కూడా పెట్టేశాను. అండ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు అయితే మన ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ అయితే రాబోతున్నారు. ఎవరో మీరు ఈ యొక్క వ్లాగ్ అనేది లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ అయితే దొండకాయలు అవన్నీ కూడా ఫ్రై చేసేస్తున్నానండి. సో ఇక్కడైతే కొన్ని దొండకాయలు ఉన్నాయి, చూస్తున్నారు కదా. కొన్ని దొండకాయలు అయితే లైట్గా పండడం స్టార్ట్ అయింది, కొన్ని దొండకాయలు అయితే బాగానే ఉన్నాయి. సో నైన్గా మటుకు లంచ్లోకి ఫ్రై వస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇక్కడైతే దొండకాయ ఫ్రై అదంతా కూడా చేసేస్తున్నాను. వైట్ రైస్ అయితే కుక్ అయిపోయిందండి. అండ్ వంట అదంతా కూడా మేము మళ్ళీ చేసుకోవాలి. అండ్ ఇక్కడైతే నైన్కాకి స్నానానికి వాళ్ళ డాడీ అయితే తీసుకుని వెళ్ళారు. నైన్కాకి స్నానం వాళ్ళ డాడీ చేస్తూ ఉంటారు. హాలిడేస్ టైంలో అయితే నేను చేస్తూ ఉంటానండి. అండ్ ఇక్కడ అయితే తనకి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేస్తున్నాను. ఇంట్లో దోశ బ్యాటర్ అయితే ఉన్నదండి, అది కరెక్ట్గా నైన్కాకి బ్రేక్ఫాస్ట్కి సరిపోయినంత ఉన్నదనమాట. సో ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను, దాంతోపాటు పల్లీల చట్నీ కూడా ఉన్నది. సో ఇంక సెపరేట్గా ఇంక చట్నీ కూడా ఇంక చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు. ఒక పక్కన గబగబా ఇంకా దోశలు అవన్నీ కూడా వేసేస్తున్నాను. నైన్కా స్నానం అయ్యేటప్పటికల్లా నాకు బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అదంతా కూడా ఏదైనా సరే, అది ఇడ్లీ అయినా సరే, దోశ అయినా సరే, ఉప్మా అయినా సరే, ఏదైనా సరే నైన్కా స్నానం అయ్యేటప్పటికల్లా వేడివేడిగా అయితే రెడీ చేసి పెడుతూ ఉంటాను. అండ్ ఈరోజు దోశ బ్యాటర్ ఉంది కాబట్టి నా పని అయితే ఇంకా ఫాస్ట్ అయిపోతూ ఉన్నది. అండ్ సైమల్టేనియస్గా పక్క స్టవ్ మీద అయితే దొండకాయలు అవన్నీ కూడా వేయించేస్తూ ఉన్నాను. మనం ఎంత త్వరగా లేచినా సరే మనం కొంచెం ఒక్కొక్కసారి అయితే హడావుడి అయిపోతూ ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే దొండకాయలు అవన్నీ కూడా వేయించేస్తూ ఉన్నాను. మొత్తానికి అయితే ఒక 2 దోశల దాకా అయితే వచ్చినాయి. ఈ మధ్యన పెద్ద దోశ వేసాను అనుకోండి ఒకటే తింటుంది, అదే మీడియం సైజ్ దోశలు వేసినట్లయితే ఒక 2 తింటుంది అనమాట. ఇంకా దోశ అయితే వేసేసానండి.
మాస్క్ పెట్టుకోనండి.
చూపిస్తా. ఇది నేను ఒక చూడండి టాయ్ ఇది, కానీ మా మమ్మీ వాళ్ళు సింపాటకు ఎప్పుడు చూడండి స్కూల్లో మీరు కావాలంటే చేసుకోండి.
మాస్క్ పెట్టుకో.
కొంచెం దారి తీయాలి, ఓకే?
గాలి పియ్యాలా?
గాలి వేయాలి.
అక్కడ చేయి తీసేస్తావు.
ఊదాలి.
డాడీ వచ్చేసారు,
సరే.
డాడీ అడ్డంగా వచ్చేసారు.
ఆ తడిగా ఉంది, త్వరగా ఉంది.
అక్కడ వేలు తీసేస్తే కిందకు వస్తుంది.
అని
అను.
ఊదు, వదులు.
అబ్బా
రాలే, ఫాస్ట్ రావాలా? ఉమ్ము పెట్టేస్తా.
అవునా?
బాయ్.
ఇంక చాలులేరా.
ఉమ్ము అడింది కదా.
మాస్క్ పెట్టి ఇవి తేజ.
ఇంకో మాస్క్ ఇదిగో పెట్టుకో. ఇంక చాలు, టైం అయిపోయింది, పెట్టుకో.
అన్నీ పెట్టా స్పూన్ అది
All the best, all the best.
అదే.
బాగా రాసేస్తుంది.
Exam బారాయ్, ఎగ్జామ్ బారాయ్ నాని,
Yes,
అర్థమైందా?
you start.
Bye చెప్పు.
Bye.
All the best.
Start.
బారాయ్, గుర్తెచ్చుకుని స్పెల్లింగ్స్.
Okay.
అమ్మయ్య, మొత్తానికైతే ఇంకా నైన్కాన్ అయితే స్కూల్కి పంపించేసానండి. అండ్ పంపించేసిన తర్వాత బెడ్రూమ్లో బెడ్ అదంతా కూడా సెట్ చేసేసి ఇంకా ఇల్లు అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా అవ్వలేదండి. ఇంకా మా హస్బెండ్ని వస్తూ వస్తూ స్కూల్ దగ్గర నుంచి నైన్కాన్ దేపెట్టి వస్తూ వస్తూ ఇంకా అటుకులు అయితే తీసుకురమ్మన్నాను, పోహా చేద్దామని చెప్పేసి. అదైతే ఫటాఫట్మంటూ అయిపోతుంది కదా. అండ్ ఇక్కడ అయితే ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. చూడ్డానికి అయితే నీట్గానే ఉంటుంది, కానీ ఇలా ఊడుస్తూ ఉంటే ఈ ఎంత మట్టి వస్తుందో చాలా చిరాకేసేస్తూ ఉంటుంది. అందులో ఏంటంటే ఈరోజు గాలి కూడా చాలా ఎక్కువ ఉన్నదండి. ఇలా తుడుస్తూ ఉంటే అలా రివర్స్లో వచ్చేస్తూ ఉన్నదన్నమాట ఈ యొక్క డస్ట్ అదంతా కూడా. సో చూస్తున్నారు కదా, చూడ్డానికైతే ఇల్లు ఎంత నీట్గా ఉన్నట్టు అనిపిస్తుందో, ఇలా తుడిస్తేనే కానీ మనకి కనపడదు. Hi mummy. Yes
ఓయబ్బో! ఎంత బాగా.
వచ్చేసారు. బ్యాగ్ ఇచ్చే. అయ్యో ఎంత లైట్ వెయిటా బ్యాగ్.
ఆ!
బాగుంది చీర, బాగుందండి.
అవునా? మీరు మా చెల్లి నేను మార్చేసుకున్నాం కదా!
ఇగో ఎవరికి ఎవరు పెడితే వాళ్ళ ఇంటికి, అదే అమ్మ దానికి.
అప్పుడు పెట్టి మా చెల్లి నేను మార్చేసుకున్నాం.
ఓకే ఓకే, బాగుంది. రండి, మీకు చేశాను, దారిలో ఉన్నారేమో.
సో చూసారు కదా ఇంటికి ఎవరు వచ్చారో, గెస్ట్ అని చెప్పేసి అన్నాను కదండి, మమ్మీ అనమాట. ఊరు నుంచి అయితే మార్నింగే దిగింది. సో ముందు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసి ఇంక ఇప్పుడైతే మా ఇంటికి అయితే వచ్చింది.
15,
ఇదా?
అది మీకు.
ఓకే, ఓపెన్ చేయి.
ఇది కూడా తీసేస్తావా? చెత్త?
ఇప్పుడు చీర మంచిగానే ఉంది కదా.
చీర బాగుంది అత్తయ్య గారు.
ఇది మనం అనుటెక్సా సిఎంఆరా ఎక్కడో కొన్నాం కదా, అనుటెక్సేనా?
ప్లేట్లో వేయి. అనుటెక్స్ అనుటెక్స్. ఇదిగో ప్లేట్లో వేసుకో, డబ్బాలో వేయి, డబ్బాలో వేయి,
ఒప్పిని ఇలా చెయ్యి, చేద్దాంలే ఏం కాదు.
అప్పుడు
ఇలా పోతాయి.
పప్పు వడలు
దీని మోడల్ ఏదో అన్నావు అత్తయ్య,
అందమైంది.
ఇది కూడా చేస్తున్నామన్నీ ఇలాంటివి వస్తున్నాయి.
ఇదిగో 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 అన్నీ మరి కుదిరిపోయి.
నాకు ఒకటి ఇచ్చేయి.
ఇదిగో
బాగానే హడావిడి అత్తయ్య గారు, అన్నీ తెచ్చారు.
ఆ వంకర తెచ్చు. నాకు చిరాకు, నాకు చిరాకు, నాకు చిరాకు, నాకు వద్దు కానీ
తినేటప్పటికి ఏదైనా ఒకలాగే ఉంటుంది. నువ్వు ఒకటి తీసుకో, టీ పెడతా,
బాగుంది.
డబ్బాలో వేయి, డబ్బా టీ టీ పెట్టు, డబ్బాలో వేయి.
పెడతాను, ఒకటి తీసుకో. విన్నారు కదండి మా యొక్క ఫన్నీ కాన్వర్జేషన్ అదంతా కూడా కామెడీగా అలా మాట్లాడుకుంటూ ఉంటాం అందరం కలిసామనుకోండి. సో ఇంకా ఇక్కడైతే మమ్మీ ఊరు నుంచి చేసుకొచ్చిన పప్పుచెక్కలు అవన్నీ కూడా ఇలా డబ్బాలో అయితే వేసేసాను.
పర్వాలేదు, ఇప్పుడు నీకు కళ్ళజోడుతో కళ్ళడోరు డొక్కు పెట్టుకున్నాను బ్యాగ్లో, కళ్ళ ఒకటి మర్చిపోతామని వెళ్ళేటప్పుడు పెట్టేసుకుంటాను కదా అని.
పర్లేదులే, ఇప్పుడు నీకేమో అంత చదివేసేవి రాసేసేవి ఏమి ఉండవు కదా, జుట్టు అంటే
ఏం లేవు.
ఎల్బీ నగర్ వచ్చేసరికి ఎన్ని గంటలకి అత్తయ్య గారు?
ఏమనుకోవచ్చు.
7:30 ఆటో మీద వచ్చేసాను.
ఏనా పర్లేదులేండి, బాగానే.
ఎలా రాలేదా?
ఆయన బాగాలే వస్తానన్నారు కానీ ఎందుకులే మిమ్మల్ని బుక్ చేయనండి అని అన్నారు.
అవునులే, ఆయన నిన్నటి వరకు క్యాంపు మళ్ళీ ఆఫీసు ఇవన్నీ కదా.
ఏం వద్దులేండి, వాళ్ళు వస్తానన్నారు, చక్కెర వస్తానన్నాడు, హృదయం వస్తానన్నాడు, ఎవరిలో వద్దన్నారు, ఎవరు రావద్దు, నేను వచ్చేస్తాను, నేను ఆటో ఎక్కేసి వచ్చేస్తాను, బుకింగ్ అది ఏం చేయొద్దు.
టీ పెడతాను. ముందు రోజు ఊరు నుంచి బస్కి అయితే వచ్చిందండి మమ్మీ. ఇంకా ఏంటంటే ఆ ముందు రోజు బస్ ఎక్కేవా లేదా అని చెప్పేసి ఫోన్ చేయడానికని చెప్పి నేను మమ్మీకి ఫోన్ చేశాను. అప్పుడైతే ఇంట్లోనే ఉన్నది. నేను ఫోన్ పెట్టేసిన తర్వాత మావయ్య అయితే ఫోన్ చేశాడంట. మావయ్యతో మాట్లాడే హడావుల్లో ఏంటంటే టైం అయిపోతుందని చెప్పేసి ఇల్లుకి లాక్ అదంతా కూడా వేసేసుకుని స్పెట్స్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంది, కానీ స్పెట్స్ అయితే ఇంకా తెచ్చుకోవడం అయితే మర్చిపోయిందంట. సో ఇంకా అదే ఇంకా మాతో అయితే చెప్పుకుంటూ ఉన్నది. అండ్ మమ్మీకి ఏంటంటే టీ అనేది అలవాటు అనమాట. కొంచెం టీ అనేది అలవాటు ఉండే వాళ్ళకి ఆ టైంకి టీ పడకపోయింది అనుకోండి, కొంచెం హెడేక్గా కొంచెం చికాకుగా అయితే ఉన్నట్టు ఉంటుంది కదా. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి మమ్మీకి అయితే ఇక్కడ టీ అదంతా కూడా పెట్టేస్తున్నాను. దట్టు ఇంకా ఇక్కడైతే నేను టీ పెడుతూ ఉంటే మమ్మీ కిచెన్లోకి వచ్చి ఇంకా కబుర్లు అవన్నీ కూడా చెప్తూ ఉన్నదనమాట. కొంచెం బయట ఏంటంటే కిచెన్ బ్యాక్ సైడ్ మాకు రోడ్డు అదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అండ్ కిచెన్ అదంతా కూడా మమ్మీ చూస్తుందనమాట. ఇంకా ఆ వడియాలు అయిపోయినాయా, ఈ వడియాలు అయిపోయినాయా, అప్పడాలు అయిపోయినాయా అవన్నీ కూడా అడుగుతూ ఉన్నదనమాట. సో ఇంకా నేను అలాగ మమ్మీతో మాట్లాడుకుంటూ ఇక్కడ టీ అదంతా కూడా పెట్టేస్తున్నాను. మా ఇంట్లో టీ అదంతా కూడా అసలు ఎవ్వరం తాగమండి. అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడైనా సరే, లేదు అంటే ఇలా మమ్మీ కానీ పిన్ని వాళ్ళు కానీ ఎవరన్నా వచ్చినప్పుడు టీ అనేది పెడుతూ ఉంటానన్నమాట.
కాఫీ అయినా సరే ఇంకా అప్పుడప్పుడు తాగుతూ ఉంటాము. అండ్ టీ అయితే ఇంకా బాగా ఇలాగా డికాషన్లా అయితే మరుగుతూ ఉన్నది. అండ్ ఇంతకు ముందే పాలు అవన్నీ కూడా కాసానమాట. ఆ పాలు అవన్నీ కూడా వేసేస్తున్నాను. జస్ట్ మమ్మీ మటుకే టీ పెడుతున్నాను, మా హస్బెండ్ కూడా తాగరు. అండ్ టీ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది టీ అదంతా కూడా. చూస్తున్నారు కదా, మంచిగా అయితే మరిగిందనమాట. ఇందులో అల్లము అలాగే ఎలాచి కూడా వేసుకున్నా సరే బాగుంటుంది. బట్ మమ్మీకి ఏంటంటే షుగర్ అదంతా కూడా వేయను, ప్లెయిన్గానే. అవి షుగర్ వేసుకున్నట్లయితే ఫ్లేవర్ బాగుంటుంది కానీ బట్ మమ్మీకి ఏంటంటే ప్లెయిన్ టీయే కాబట్టి ఇంకా షుగర్ లేకుండా ఇంకా అవన్నీ కూడా వేస్తే మరీ ఘాటుగా ఉంటుందేమో అని చెప్పేసి అవి అయితే ఏమీ వేయలేదనమాట. ప్లెయిన్గా నార్మల్గా డికాషన్ అలాగే పాలు అదంతా కూడా వేసేసి అయితే ఇంకా టీ అదంతా కూడా పెట్టేశాను అనమాట. అండ్ మమ్మీ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాను. అండ్ ఇంకా వంట అదంతా కూడా చెయ్యాలండి. అండ్ మమ్మీ ఇందాకే కదా వచ్చింది, కొంతసేపు మమ్మీతో అలా కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇంకా టీ అదంతా కూడా తాగేసిన తర్వాత నెమ్మదిగా అప్పుడు వంట అదంతా కూడా మొదలు పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే నాన్ వెజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం ముందు రోజు. ఏంటంటే ఆ రోజు గురువారం అండి. మమ్మీకి ఏంటంటే గురువారం రోజు నాన్ వెజ్ అయితే తినదనమాట. సో నాకేంటంటే గుర్తులేదు, లేదంటే మార్నింగే ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ కూడా అయిపోదును. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నా అవును మమ్మీ తింది కదా అనేటప్పటికల్లా ఇంకా వెజిటేరియన్ అయితే ప్రిపేర్ చేయాల్సి వచ్చిందనమాట. అండ్ ఇక్కడైతే మార్నింగ్ పోహా అదంతా కూడా చేశాను. చెప్పాను కదా నయనకకి అయితే దోశలు అవన్నీ కూడా వేశాను. అండ్ నాకు మా హస్బెండ్కి పోహా అదంతా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అదంతా కూడా నేను మీకు వీడియోలో అయితే ఏమీ షేర్ చేయలేదు. ఇంకా మమ్మీ ఎలాగో వస్తుంది కదా అని చెప్పేసి ఆ పోహా అయితే పెట్టాను. అండ్ మమ్మీ రావడం కన్నా ముందేగానే నేను రెగ్యులర్గా వాకింగ్, జుంబా అదంతా కూడా చేసుకుంటున్నాను కదా, ఇంక వాకింగ్ కూడా వెళ్ళేసి అయితే వచ్చేసానండి. ఇలా వచ్చి కూర్చున్నానో లేదో వితిన్ 5 మినిట్స్కి అయితే మమ్మీ అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా ఇక్కడ అయితే పోహా ఇస్తూ ఇంకా టీ అదంతా కూడా తాగుతూ ఉన్నది. చూసారు కదా టైం అదంతా కూడా 11:15 టైం అయితే అయింది. అంటే 11:05 అయినట్టు. మా ఇంట్లో టైం అయితే ఒక 10 మినిట్స్ ఫాస్ట్ అయితే ఉంటుందిలేండి. అండ్ ఇంకా మమ్మీతో కొంతసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత వంట అదంతా కూడా చెయ్యాలి. సో చూసారు కదా మా ఇంటికి ఈరోజు వచ్చిన స్పెషల్ గెస్ట్ ఎవరో కూడా షేర్ చేశాను కదా. సో ఎలా అనిపించిందండి ఈ vlog? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేస్తే నా వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్లోకి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thanks for watching friends.